చెప్పినట్టుగానే తెలంగాణ మంత్రివర్గం ప్రమాణ స్వీకారం ఈరోజు మధ్యాహ్నం రాజ్భవన్లో జరిగింది. మంత్రులుగా ప్రమాణ స్వీకార స్వీకారం చేసిన వారిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి కేంద్ర మంత్రిగా సేవలందించిన సీనియర్ congress నాయకుడు జి లేట్ జి వెంకటస్వామి కుమారుడు వివేక్ వెంకటస్వామికి వరించింది. ధర్మపురి ఎమ్మెల్యే ఎండ్లూరి లక్ష్మణ్కు మంత్రి పదవి లభించగా, మక్తల్ ఎమ్మెల్యే వాకిట శ్రీహరి గారికి కూడా మూడవ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఉన్నారు. రాజ్భవన్లో గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, deputy CM Bhatti Vikramarka, speaker G Prasad తదితరులు పాల్గొన్న వారిలో ఉన్నారు. అయితే కొసమెరుపు సీనియర్ నాయకుడు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు అసంతృప్తితో ఉన్నట్టు సమాచారం. ఒక ముఖ్య విన్నపం, ప్లీజ్ చిన్న పిల్లలను మొబైల్ నుండి చాలా చాలా దూరంగా ఉంచండి.